ఇప్పుడు క్రైస్తవ మతం ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి మీరు అంటే ఆ ఊర్లోకి వెళ్ళి మీరు సభలు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.
సో వాళ్ళకు సపోర్టివ్గా మీరు ఏదైనా ప్రార్థనలు చేస్తే వాళ్ళ యొక్క ఎక్కువ ఎక్కువ సంఖ్యలో వాళ్ళు హాజరవడం జరుగుతుంది మామూలుగా అయితే.
అవును.
కానీ వద్దు, ఇందులో ఈ విధంగా మోసాలు జరుగుతున్నాయి అంటే అసలు అక్కడ మీ మీరు మీరు చేపట్టే సభకు అసలు ఎవరు వస్తున్నారు, మీరు చెప్పే మాటలు వింటున్నారా అసలు? నాకు అదొక డౌట్.
వింటున్నారు. ఇప్పుడు
అంటే మీకు వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అంటే యాక్చువల్‌గా నేను సభలు పెడుతున్నానంటే అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది నా ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్.
ఓకే.
వాళ్ళందరూ కలిసి మా గ్రామంలో కూడా ప్రవీణ్ కుమార్ గారిని పిలిపించి ఒక మీటింగ్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అక్కడ ఆ గ్రామ పెద్దలు, ఆ సర్పంచ్‌గా ఉండే వాళ్ళు కొంతమంది వాళ్ళు, వాళ్ళందరూ కలిసి నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకొని అక్కడ ఒక మీటింగ్ పెట్టి జనాలందరూ ఒక దగ్గరికి పిలుచుకొని వచ్చి నన్ను పిలుచుకొని వస్తుంటారు. ఎందుకంటే వీటి గురించి నేను ఎక్స్‌ప్లెనేషన్ చేస్తే అందరికీ ఈజీగా అర్థమయ్యే రీతిలో నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు
అంటే ఇప్పుడు కొంతమంది వాళ్ళు ఉంటారు కదండి, ఎవరైతే అంటే క్రైస్తవ మతంలో పెద్దలు కానివ్వండి, లేకపోతే ఆ క్రైస్తవ మతంలో బాగా లీనమైపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అప్పుడు కోపం వస్తుంది, అరే నా మా దగ్గరకు వచ్చి మా క్యాంటీగా మాట్లాడుతున్నాడు ఏంది అంటే అంటే ఈ మతం చెడ్డది అన్నట్టు చెప్తున్నాడు ఏంది అని వాళ్ళకు కోపం వచ్చి మీ మీద దాడి చేయడం జరగలే?
హ్మ్. హ్మ్. నా మీద దాడి జరిగింది. ఒక టూ టైమ్స్ ఇక్కడ విజయనగర ప్రాంతంలో మమ్మల్ని మా మీటింగ్స్ గురించి తెలుసుకొని అక్కడికొచ్చి మమ్మల్ని అటాక్ చేశారు. మా కార్‌ను కూడా ఫాలో అప్ చేశారు.